నమస్తే. రాయలసీమ రాజకీయాల్లో రాప్తాడు రాజకీయానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఒకప్పుడు ఫ్యాక్షన్ కక్షలతో ఈ ప్రాంతం రగిలిపోయింది. ఇప్పుడు కూడా ఎన్నికలు వస్తున్నాయంటే చాలు అక్కడ ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఈ నియోజకవర్గంలో పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్లు ఎక్కువగా ఉండటం మరో విశేషం. రెండు వేల తొమ్మిదిలో ఏర్పడిన రాప్తాడు నియోజకవర్గం పరిధిలో ఆరు మండలాలు ఉన్నాయి. జిల్లాల విభజన తర్వాత నియోజకవర్గం పరిస్థితి విచిత్రంగా మారింది. రాప్తాడు సెగ్మెంట్ ఇప్పుడు రెండు జిల్లాల పరిధిలో ఉంది. ఇక్కడ ఇద్దరు కలెక్టర్లు, ఇద్దరు ఎస్పీలు ఉంటారు. రామగిరి, చెన్నే కొత్తపల్లి, కనగారుపల్లి సత్యసాయి జిల్లా పరిధిలో ఉండగా అనంతపురం రూరల్, రాప్తాడు, ఆత్మకూరు అనంతపురం జిల్లా పరిధిలోకి వస్తాయి. రాప్తాడు అనగానే గుర్తొచ్చే పేరు పరిటాల రవి. ఒక్క రాప్తాడులోనే కాదు, పెనుకొండ ప్రాంతంలో కూడా పరిటాల రవి బలమైన నేతగా పేరు తెచ్చుకున్నారు. ఆయన హత్య తర్వాత ఇక్కడి రాజకీయాల్లో పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్ కీలకంగా మారారు. పరిటాల సునీత రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం వారి కుటుంబానికి ఓటమి తప్పలేదు. ఈసారి ఎన్నికల్లోనూ పరిటాల వర్సెస్ తోపుదుర్తి పోటీ దాదాపు ఖాయమైనట్టే. రాప్తాడు నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటైంది. పరిటాల రవి హత్య తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో గెలిచిన సునీత రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులోనూ రాప్తాడు నుంచి విజయం సాధించారు. సునీత భర్త పరిటాల రవి పెనుకొండ నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఎన్టీఆర్ కేబినెట్ లో మంత్రిగా పనిచేశారు. రెండు వేల ఐదులో రవి హత్యకు గురయ్యారు. ఆ తర్వాత పెనుకొండలో జరిగిన ఉప ఎన్నికలో సునీత గెలుపొందారు. వరుసగా రెండు సార్లు గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సునీత కాకుండా ఆమె కుమారుడు పరిటాల శ్రీరామ్ కు బరిలోకి దింపారు. కానీ ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గెలిచారు. రాజకీయాలకు శ్రీరామ్ కొత్త కావడంతో సీనియర్ అయిన ప్రకాష్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి యాభై ఐదు శాతం ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థికి నలభై రెండు శాతం ఓట్లు వచ్చాయి. రాప్తాడు నియోజకవర్గంలో కమ్మ, రెడ్డి కులాల మధ్య ప్రత్యక్షంగా ఆధిపత్య పోరు సాగుతుందనే చెప్పాలి. కులాల వారీగా చూస్తే సంఖ్య ప్రకారం ఎస్సీ, మాదిగ సామాజిక వర్గ ఓటర్లు మెజారిటీ సంఖ్యలో ఉంటారు. ఆ తర్వాత రెడ్డి, కురుబ, బోయ సామాజిక వర్గ ఓటర్లు ఉన్నారు. కానీ రాజకీయంగా ఆధిపత్య పోరు మాత్రం కమ్మ, రెడ్డి సామాజిక వర్గాల మధ్య ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాప్తాడు నియోజకవర్గంలో వైసీపీ, టీడీపీ మధ్య టఫ్ ఫైట్ ఖాయంగా కనిపిస్తోంది. ఎవరు గెలిచినా అతి తక్కువ మెజారిటీతోనే గెలుస్తారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. రాప్తాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి పాజిటివ్ ఇమేజ్ ఉండటం ఆయనకు కలిసొస్తుండగా ఫ్యామిలీ ఇమేజ్ పరిటాల కుటుంబానికి కలిసొచ్చే అంశం. నిజానికి పరిటాల కుటుంబం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి గెలుస్తూ వస్తోంది. గతంలో వీరు పెనుకొండ నియోజకవర్గం నుంచి పోటీలో ఉండేవారు. నియోజకవర్గాల పునర్విభజనతో రాప్తాడు నుంచి పోటీ చేస్తున్నారు.
గత ఎన్నికల్లో ఓడిపోవడంతో ఈసారి సింపతి కలిసొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాప్తాడు నియోజకవర్గ తుది ఓటరు జాబితాను ఎన్నికల అధికారులు ఇప్పటికే విడుదల చేశారు. నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల పదమూడు మంది ఓటర్లు ఉన్నారు. అందులో పురుష ఓటర్లు ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎనభై ఒక్క మంది ఉండగా మహిళా ఓటర్లు ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది మంది ఉన్నారు. ఇతరులు పదమూడు మంది ఉన్నట్లు తెలిపారు. పురుషుల కంటే మహిళా ఓటర్లు రెండు వేల ఆరు వందల నలభై ఆరు మంది అధికంగా ఉన్నారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.